హాయ్ అండి, ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నాను చూడండి. ముందు గోంగూర కడిగి ఆరబెట్టుకుని ముక్కల కింద కోసుకున్నానండి. పోపులండి, ఎండుమిర్చి, శనగపప్పు, ధనియాలు పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కళాయి ఆన్ చేసుకుని కొద్దిగా నూనె పోసుకుని పోపులు వేయించండి. చూడండి, నేను కొద్దిగా ధనియాలు కూడా వేసాను, ఎండుమిర్చి. ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి నేను. కొద్దిగా కరివేపాకు. వేగిన తర్వాత ప్లేట్లో తీసుకోండి పోపులు. చూడండి, బాగా వేగినాయి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, గోంగూర కొద్దిగా మగ్గనివ్వండి ఓ ఫైవ్ మినిట్స్. చూడండి, మగ్గుతుంది. ఒకసారి కలపండి, మూత పెట్టేసుకోండి. ఓ టూ మినిట్స్ వెయిట్ చేయండి, సరిపోతుంది. చూడండి, దగ్గరగా అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లో చల్లార పెట్టుకోండి. బాగా చల్లారాలండి, చల్లారనివ్వండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. రోట్లో బండతో దంచుకుంటున్నాను చూడండి, బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మిక్సీలో వేసుకుంటే అంటే ఇలా బాగుంటుంది. చూడండి, బండతో దంచుకుంటున్నానండి. అవి నలిగే వరకుని దగ్గరగా బాగా నలగాలండి పొడి కింద. చూడండి, పొడి కింద అయిపోయింది. రోట్లో చేసుకొని పచ్చడి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇంకా నలగాలండి. ఇప్పుడు రుబ్బు రోట్లో వేసి రుబ్బుకుందాం గోంగూర. అవి రెండు కలిపి బాగా రుబ్బాలండి రుబ్బు రోట్లోని. బాగా రుబ్బిన తర్వాత నేను ప్లేట్లో తీసుకున్నానండి. పోపు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు సరిపోతుందండి పోపుకి, అవి చాలు. చూడండి, పోపులో ఈ గోంగూర మనం రుబ్బు రోట్లో రుబ్బుకున్నది వేసి ఓ టూ మినిట్స్ మగ్గనివ్వండి. చూడండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. వెల్లుల్లిపాయ చితగొట్టి వేసుకోండి. వేడివేడి రైస్లో గోంగూర పచ్చడి, ఉల్లిపాయ టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయ కొద్దిగా నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని తింటే బాగుంటుందండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఓకే అండి, బాయ్ అండి, హాయ్.